రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు చాలా చౌకబారు విమర్శలు చేస్తున్నారు పదేళ్ళు అధికారంలో ఉండి అధికారము నెక్కికెక్కి ప్రజాస్వామ్యాన్ని కాలరాసి ప్రజాస్వామ్య వ్యవస్థను రాజ్యాంగ అన్నింటినీ కూడా సర్వనాశనం చేసి ఇవాళ తగుదునమ్మా అని చెప్పి నీతులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అవినీతికి అక్రమాలకు వారు పేరు పార్టీ గత ప్రభుత్వం ఉమ్మడి వరంగల్ జిల్లాను ఆరు ముక్కలు చేయొద్దు ఈ జిల్లాకున్న చరిత్రను నాశనం చేయొద్దని గొత్తుకునే వినకపో వినలేదు ఆ విషయంలో నేను గట్టిగా ఎదురు తిరిగారు కాబట్టి రెండవసారి నాకు మంచి బదిరాలే ఆయన నేనేమీ బాధపడలేదు కానీ ఇవాళ వరంగల్ జిల్లా ఆరు ముక్కలే ఎవరెడ్డి ఇండియన్ చేస్తారు ఆరు ముక్కలు ఎందుకు చేయవలసి వచ్చింది దాని అనుకున్న ఏతు పద్ధతి ఏంటి దాని అనుకున్న రీజనింగ్ ఏంటి అంటే వరంగల్ జిల్లాకున్న గొప్పతనాన్ని వరంగల్ జిల్లాకున్న చరిత్రను నాశనం చేయాలనే కేసీఆర్ ఆ ప్రయత్నం చేశారు ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ఆర్జీలో ఎందుకైనా ఏ జిల్లా అని చెప్పుకోవాలి అర్థం కావాలి అనే పరిస్థితుల్లో ప్రజలు కాదు ఈ రకంగా తనకి ఇష్టం వచ్చే రీతిగా ఒక నిరంకుశ నియంతృత్వ పాలనను తెలంగాణలో తీసుకువచ్చి ప్రజాస్వామ్య వాళ్ళ నూలల్లోకి విస్తారిత దోపిడీ చేశారు మొత్తం కుటుంబం దోపిడీకి ఎగబడదు కుటుంబం చేతిలో తెలంగాణ బందీ అయితే ఇవాళ హైదరాబాద్లో వేరే కొన్ని కోట్ల రూపాయల విలువైన బిల్డింగ్స్ వేరే ఎక్కడి నుంచి వచ్చాయో తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పల్సిన అవసరం వాళ్ళు ఇప్పుడు తొమ్మిది నెలలు కూడా పూర్తిగానే కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు పదేళ్లలో చేయలేని పని ఇవాళ రైతు మాఫీ ఇరవై మూడు లక్షల మందికి పద్దెనిమిది వేల కోట్ల మంది మాఫీ జరిగింది ఇంకా వచ్చే రెండు మూడు నెలలలో మరొక పన్నెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కొరకు ప్రభుత్వం వెచ్చించబోతున్నది ప్రభుత్వానికి సమయం ఇవ్వకుండా ప్రభుత్వం నిధులు సమూహ సమీకరించుకోవడానికి ఏ రకంగా ఇబ్బంది పడుతుందో తెలిసి కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆగం చేసి అప్పుల ఊపిలోకి నెట్టి ఖాళీ ఖాళీ గజాలను అపజెప్పి మేమేదో బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తాం చేసేసామని మాట్లాడుతున్నారు అదేవిధంగా సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఫిరాయిపుల మీద మాట్లాడుతున్నారు అసలు ఫిరాయిపులను ప్రోత్సహించిందే మీరు కదా పది సంవత్సరాల కాలంలో ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్నారు చివరికి రాజకీయ పార్టీల శాసనసభ పక్షాలను కూడా మీ పార్టీలో చేర్చుకున్నారు అప్పుడు గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యం అప్పుడు గుర్తుకు రాలేద నైతిక లేదు అప్పుడు గుర్తుకు రాలేదా చట్టం ఈరోజు మాట్లాడుతున్నారు కోర్టుల పట్ల గౌరవం ఉన్నది ఆ కోర్టులు ఇచ్చే తీర్పు కట్టుబడి మేము ఉంటాం ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోవటం సిద్ధంగా ఉన్నది దీని గురించి మేమేమి ఆందోళన చెందడం లేదు వాళ్ళు ఆలోచించుకోవాలి డిపాజిట్లు వస్తాయా రావాలి డిపాజిట్లు వస్తాయా రావాలి వాళ్ళు ఆలోచించుకోవాలి శ్రేషకంపు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల చాలా అనుకూలంగా ఉన్నారు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఇప్పట్లో ఉప ఎన్నికలు రావు ఒకవేళ వచ్చినా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం టాటాకు చప్పుడం పెదిరి మూడు దశాబ్దాల రాజకీయం నా ఇలాంటి వాళ్ళు చాలా మందిని చూస్తారు ఎంతమంది చూస్తారు నేను నా ముందట ఎగిరిన వాళ్ళందరూ కన్ఫర్మ్ అయిపోయి నేను ఉపాధిగా చాలా జాగ్రత్తగా ప్రజల మంది ఉన్నాయి కాబట్టి నిలబడ్డాను మిగతా వాళ్ళందరూ ఎగిరినోళ్ళంతా ఇప్పుడు ఎక్కడో తెలుస్తుంది కాబట్టి ఏ ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంది కోర్టుల పట్ల గౌరవం ఉన్నది ఎన్నికల వ్యవస్థ పట్ల గౌరవం ఉన్నది ఏది పరిస్థితి వచ్చినా ఇది కోర్టానికి సిద్ధంగా ఉన్నా ఎవరు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడవలసిన అవసరం లేదు స్థాయిని మర్చి విమర్శ చేయవలసిన అవసరం లేదు ప్రజలలో మీకున్న స్థాయి ఏంటో ప్రజలు ఎందుకు తిరస్కరించారో తిరిగి మాట్లాడటం మంచిది అంతేకంటే ఎక్కువ ఇవ్వని పేర్లు నేను తీసుకోదలుచుకోలేదు వాళ్ళ పేర్లు తీసుకుని వాళ్ళను నా స్థాయికి పెంచదరచుకోలేదు వాళ్ళకి నా స్థాయి కాదు వాళ్ళ పేర్లు తీసుకోవాల్సిన అవసరం లేదు అందరికీ నమస్కారం థ్యాంక్ యూ వెరీ మచ్